ఓం శాంతి. సో ఒక గొప్ప ప్రయత్నం మనం చేద్దాము. ఏమిటంటే రకరకాల సమస్యల్లో సమస్యలను మార్చే ముందు ఆలోచనలను మార్చుకుందాం. ఉదాహరణకి ఒకసారట ఎడారి ప్రాంతంలో ఒక పక్షి పాపం భోజనం లేక నీరు లేక రెక్కలు బాగా అరిగిపోయి అసలు తల దాచుకోవడానికి కూడా నీడ లేకుండా చాలా ఇబ్బందుల్లో ఉండింది. ఆ సమయంలో భగవంతుడు కనిపించడం ఆ పక్షికి జరిగింది. ఆ పక్షి అడిగిందట, నాకు చాలా సమస్యలు ఉన్నాయి, ఈ సమస్యల నుంచి నన్ను బయటకు తీయండి అని. భగవంతుడు ఒక ఉపాయాన్ని చెప్తాను, చేస్తావా అని అడిగాడు. ఏమిటదంటే దినంలో 108 సార్లు ఒక మంత్రం చెప్పాలి. అదేమిటంటే, O God, whatever you have given to me, I'm very thankful to you. అంటే ఏమీ లేకుండా భగవంతుడికి ఆ పక్షి thanks ఎలా చెప్తుంది? గాడ్ చెప్పింది ఏమిటి? O God, whatever you have given to me, I'm very thankful to you. కానీ ఈ మంత్రాన్ని పక్షి వెంటనే స్వీకరించి 108 సార్లు ప్రతిరోజు ప్రారంభంలో మంత్రంలా చెప్పిన తర్వాత బాగా అర్థం చేసుకుంది. అలా కృతజ్ఞత భావంతో భగవంతుడికి చెప్పడంతో తనకున్న సమస్య మారింది. ఎలా మారిందంటారు? ఆలోచన మారింది. ఫస్ట్ సమస్యల కోసం ఎక్కువ ఆలోచించేది, కానీ ఇప్పుడు ఆ గుడ్ ఫీలింగ్స్ స్టార్ట్ అయిపోయాయి మనసులో. భగవంతుడికి ఒక కృతజ్ఞత చెప్పడంతో మనసులో మంచి ఫీలింగ్స్ రావడం, ఆ ఫీలింగ్స్తో మరి బయట ఉన్న ప్రపంచంలో ఉన్నటువంటి పరిస్థితి దాని ప్రభావం దానిపైన పడడం తగ్గిపోయింది. మీరు ప్రయత్నం చేసి చూడండి. సమస్యల్లో కూడా కృతజ్ఞతా భావము అంటే పాజిటివ్ థింకింగ్ చేసి చూడండి. సమస్య యొక్క ప్రభావం మన పైన పడడం చాలా తగ్గిపోతుంది. ఓం శాంతి.
ఓం శాంతి. ఇప్పుడు మనందరికీ చీకటి నుంచి వెలుగులోకి, స్వార్థము నుంచి ప్రేమ వరకు వెళ్ళే సమయం ఇది. పరస్పర సహయోగం మరియు మంచి భావాలు లేకుండా విజయం అనేది ఉండదు. ప్రేమ మరియు శ్రద్ధ గల మార్పు ప్రతి సమాజంలో ఐక్యతా భావాలను సృష్టిస్తుంది. కావున నేను ఇతరుల గురించి ఎల్లప్పుడూ మధురమైన దృష్టినే కలిగి ఉంటాను. అంతేకాదు, ప్రతి వ్యక్తి ఏం చెప్పినా, ఎలా చెప్పినా, ఏం చేసినా నేను మాత్రం దయతో ప్రశాంతంగా ఉంటాను.